జనాల్లో ఒక నమ్మకాన్ని కలిగించింది తప్పకుండా మంచి కార్యక్రమాలు చేసి ప్రాంతం ప్రజలు యువత్ యూత్ ఎంపవర్మెంట్ కావచ్చు ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ కావచ్చు కాన్స్టెన్సీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు కులాలకు మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా చేసి ఒక మంచి పేరు సంపాదించుకుంటారు ఇప్పుడు రేవంత్ అన్నను కూడా అనేక కుట్రలు తీసి అసలు రాజకీయం లేకుండా చేయాలని చేసినటువంటి ప్రయత్నాలు మీ ముందు చూస్తున్నారు విత్ ఇన్ షార్ట్ టైం ఈ రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా ప్రజలు అవకాశం కల్పించినారు సేమ్ ఇక్కడ నవీన్ యాదవ్ ఎదగకుండా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కుట్రలు నవీన్ యాదవ్ కానీ నవీన్ యాదవ్ కుటుంబాన్ని కానీ నవీన్ యాదవ్ అనుచరులు కానీ నవీన్ యాదవ్ బంధువులు కానీ నవీన్ యాదవ్ కోసం పనిచేసే కార్యకర్తలు కానీ అనేక హింసలకు గురి చేసి తప్పుడు కేసులు పెట్టి నన్ను ఎదగకుండా చేసినటువంటి ప్రయత్నాలు ఎన్నో చేసింది ఈరోజు యూఆర్ సీయింగ్ ద రిజల్ట్ అంటే ఇది ఈరోజు నాకు భగవంతుడు పెద్దలు కాంగ్రెస్ పార్టీ ప్లస్ ముఖ్యమంత్రి గారు మాకు అవకాశం కల్పించడం మీరు చూస్తున్నారు తప్పకుండా ప్రజలు అన్ని గమనిస్తారు న్యాయం ధర్మం ఉంది సమాజంలో ఈ ఐదేళ్లకు జరగాల్సినటువంటి ఎలక్షన్ ఈరోజు రెండు సంవత్సరాలకు వచ్చింది ఇది దైవ నిర్ణయం మా ప్రాంత ప్రజలందరికీ తెలుసు ఈ ఎలక్షన్ ఎందుకు వచ్చింది అనేది తప్పకుండా పీపుల్ విల్ టేక్ ఎ కాల్ అండ్ బై ఎలక్షన్స్ మీ ముందు నిలబడి నేను మాట్లాడుతున్నానంటే ఇదంతా కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదం నా ఫాలోవర్స్ కానీ కార్యకర్తలు కానీ స్నేహితులు కానీ ఆ ప్రాంత ప్రజలు కానీ వాళ్ళ దీవెననే నన్ను ఈరోజు మేము ముందు నిలబెట్టి మాట్లాడుతున్నందుకు వారందరు కూడా నేను రుణపడి ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ మరి నా మీద ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు రాహుల్ గాంధీ గారు ఏఐసి ప్రెసిడెంట్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు నాకు ఈ అవకాశం కల్పిస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ప్రజా ప్రజాసేవలో మేము కట్టుబడి ఉన్నామని చెప్పి స్థానికంగా ప్రజల నిర్ణయం మేరకు స్థానికుడికి అవకాశం కల్పించాలని యువకుల్ని సమాజానికి ఉపయోగపడాలనుకున్నటువంటి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ అవకాశం కల్పించడం మా పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు అలాగే విశ్వనాథం గారు అండ్ ఎంటైర్ క్యాబినెట్ నా పట్ల తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నా మీద నమ్మకం పెట్టి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమంతా కూడా మంచి పూర్తిగా ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తా ఉన్నాను అందరికీ ఖచ్చితంగా వారు పెట్టుకో మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి నిరంతరం కృషి చేసి ఈ ఈ జూబ్లీల్స్లో కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపించే ప్రయత్నం మేము చేస్తున్నాం గత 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 పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ఏం డెవలప్మెంట్ యాక్టివిటీ చేసిందో అది చూపించుకొని ఓట్లు అడగాలి సింపతి మీద ఓట్లు రావడం ఎలక్షన్ పోవడం కాదు ఏం డెవలప్మెంట్ అనేది చూపించాలి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లో ఎత్తున్నాయి ఈరోజు జూబిల్స్లో బయలు జూబిల్స్లో గత రెండు నెలలుగా ముగ్గురు మంత్రుల్ని ఇన్ఛార్జ్గా ముగ్గురు మంత్రుల్ని ఇన్ఛార్జిగా అపాయింట్ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏంది ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని దాదాపు నూట యాభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కి బడ్జెట్ శాంక్షన్ అయింది అందులో డెబ్బై వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఇక్కడ డ్రైనేజ్ వెరీ ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్స్ ఉండే అవి కూడా సాల్వ్ అయిపోయినాయి సిసి రోడ్స్ సాల్వ్ అయినాయి ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి మన హైటెన్షన్ లేన్స్ దానికి కూడా బడ్జెట్స్ ప్రిపేర్ చేసినారు నాలెజ్ వైడ్నీకి అయినాయి కమ్యూనిటీ హాల్స్కి శాంక్షన్స్ అయినాయి మోడల్ గ్రేవియాడ్కి శాంక్షన్స్ అయినాయి సో అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాంగ్రెస్ పార్టీ రెండు నెలలనే చేసింది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి లక్ష్యంగా మేము జూబ్లీస్ ప్రాంత ప్రజల్లోకి వెళ్తాము అండ్ ఇవన్నీ కూడా రెండు నెలల నుండి జ ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెరిగింది ఆ హండ్రెడ్ పర్సెంట్ హయ్యెస్ట్ మెజార్టీ కాంగ్రెస్ పార్టీని పొద్దు పబ్లిక్ గెలిపిస్తారు నా ఫైట్ నేను చేసేవాడిని ఎప్పుడు ఇది నేషనల్ పార్టీ నేను పార్టీలో రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అని అప్పటి నుండి కూడా పార్టీకి లాయల్గా పనిచేస్తున్నాను నాకు ఈ అవకాశం చాలా పెద్ద అవకాశం అని నేను అనుకుంటున్నాను ఈ ఈ అవకాశం అంటే నా పర్సనల్ అని కాదు నా ప్రాంత ప్రజల యొక్క ప్రజలకి సపోర్ట్ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అని నాకు అవకాశం కల్పిస్తున్నందుకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీని హయ్యస్ట్ మెజార్టీతో గెలిపించుకొని ప్రజల్లో ఒక నమ్మకాన్ని నేను కలిగిస్తా వాళ్ళకి కష్ట సుఖాల మా పిల్లవాడు ఉన్నాడనే ఒక భరోసా కల్పిస్తా వాళ్ళు ప్రశాంత వర్క్ చేసుకునే పబ్లిక్ ఇక్కడ అంతా వాళ్ళందరూ కూడా ఒక భరోసా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తా ఒక భరోసా వాళ్ళ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా అది క్యారీ ఆ పేరుని ఫాదర్ ఫార్టీ ఇయర్స్ పబ్లిక్ సర్వీస్లో ఉన్నాడు మీరు చూసినట్టు వల్ల అయితే మమ్మల్ని రెండు వేల పద్నాలుగు ఎంఐఎం నుండి పోటీ అంత వెల్కమ్ చేసినారు తర్వాత అవకాశం రాకపోతే ఎంఐ ఇండిపెండెంట్ చేస్తే కూడా చేసినారు మంచి పేరు ఉంటేనే మేము పబ్లిక్కి ట్రాన్స్పరెంట్గా నిస్వార్థంగా సేవ్ చేస్తేనే ఆ నమ్మకం కలిగింది సో డెఫినెట్లీ మా ఫాదర్ ఎట్లయితే పేరు సంపాదించుకున్నడో ఆయన పేరు సంపాదించినట్టు ప్రజలు సేవ్ చేసినట్టు మేము చేయాలన్న ఉద్దేశంలో నేను టూ థౌజండ్ నైన్ టెన్ నుండి కూడా పబ్లిక్ లైఫ్ లో ఉన్నా ఐఎమ్ డూయింగ్ కంటిన్యూస్లీ నాకు అవకాశం వచ్చి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి